హలో, హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome to my channel Kusuma homely vlogs. ముందుగా మనం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. టుడే రెసిపీ ఈరోజు తొలి ఏకాదశి. ఈరోజు ఏంది? Sunday. మేమంతా టెంపుల్కి వెళ్తున్నాము. ఈరోజు ప్రసాదం కూడా చేశాను, కేసరి. ఈరోజు మేము అప్పలాయగుంటకి వెళ్తున్నాము. అక్కడ కూడా వీడియో షూట్ చేస్తాను. గుడికాడ తీయొచ్చో లేదో నాకు తెలీదు, తీస్తాను, అది కూడా పెడతాను. ఓకే, చెప్పు చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, వాళ్ళకి బాయ్ చెప్పేసి బాయ్ చెప్పు. ఇక్కడ చూడండి, మా బాబు బాయ్ చెప్పమని చెప్పలా, ఇప్పుడు చెప్తున్నాడు. ఇంకా బాబుని పట్టుకోవాలి, ప్రసాదం చేయాలి. మా ఆయన వస్తే బాబుని మా ఆయనకి ఇచ్చేసి స్టార్ట్ చేస్తాను. కేసరి చేశానండి ఈరోజు. అంటే ఆయనకి సత్యనారాయణ స్వామికి అన్న వెంకటేశ్వర స్వామి అన్న ఒకటే కదా, ఆయనకి కేసరి చేస్తాను. ఏకాదశి కదా, అందువల్ల కేసరి చేద్దాము, సింపుల్గా అయిపోతుంది. ఇంకా టిఫిన్ కూడా బయట తెచ్చుకున్నాము. ఇంకా ప్రసాదం చేసి పెట్టుకొని బయలుదేరేయాలి. ఇదిగోండి, ఫస్ట్ గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, నెయ్యి ఎక్కువ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇంట్లో ఉన్నట్టు వేసుకుంటున్నాను, జీడిపప్పు లేదు, సరే ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి, ఇవే తీసుకున్నాను. బాదం పప్పు, బ్లాక్ రైజిన్స్ ఉన్నాయి, అది తీసుకున్నాను. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టము. బాగా వేపుకొని గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని, మాడిపోకూడదు, సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. తర్వాత గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత వన్ కప్ తీసుకున్నాను నేను, చిన్న కప్పు రవ్వ. అదే నెయ్యిలో వేసి బాగా వేపుకుంటున్నాను. సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. వన్ కప్కి త్రీ త్రీ కప్స్ వాటరు. నేను ఇలాగే ముందుగానే వాటర్ పెట్టేస్తాను, మరుగుతూ ఉంటుంది. ఈ లోపల ఫ్రై చేసుకోవాలి. టెన్ మినిట్స్ అట్లా సిమ్లోనే పెట్టుకొని బాగా వేపుకోవాలి, మాడకుండా అక్కడే ఉండి మనం కలుపుతూ ఉండాలి. తర్వాత మనం ఉడకబెట్టుకుంటాం కదా వాటర్, అదే బాయిల్ అవుతుంది కదా, రోలింగ్ బాయిలింగ్ అయినాక ఇట్లా వాటర్ వేసేయాలి. వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. బాగా వాటర్ అంతా డ్రై అయిపోయినాక మనం ఏ కప్తో అయితే షుగర్ తీసుకుంటామో అదే కప్తో కొంచెం షు దాని నిండా నేను వన్ కప్ తీసుకున్నాను చెప్పాను కదా, వన్ క్వాంటిటీ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ కప్తో నేను మెజర్మెంట్ చేసుకుంటున్నాను. కొంతమంది కొలతలు లేకుండా అట్టే చేసుకుంటారు. కొలత ఉంటే నేను కొలతతో చేస్తాను ఏదైనా. వన్ కప్ వేసి టూ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకున్నాను చక్కెర. కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అడ్జస్ట్ అవుతుంది. కొంచెం పచ్చ లాస్ట్లో కూడా కొంచెం ఉంటే పచ్చకర్పూరం వేసుకోండి, నేనైతే వేయలేదు. ఇట్లా అండి, సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో మాత్రం పెట్టకూడదు ఫ్లేమ్, సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా చూడండి, మెల్టింగ్ అయిపోయింది కదా, బాగా మెల్టింగ్ అయినాక మీకు ఈ టైంలో కలర్ కావాలంటే కూడా మిక్సింగ్ చేసుకొని మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ వేసుకోవచ్చు. నేను కలర్ ఏమి వేయటం లేదు. అట్లే మళ్ళీ మధ్య మధ్యలో స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది.
మధ్య మధ్యలో నెయ్యి వేసి కలుపుతున్నాను. ఇదంతా సిమ్లో పెట్టి చేయాలి. మళ్ళీ మనం ఇందాక తనిగా పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ టూ టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. లాస్ట్ త్రీ టైమ్స్ వేసుకున్నాను నేను. మీకు అంటే ఇంకొంచెం కూడా వేసుకోండి. బాగా కలుపుకోవాలి. కేసరి ఈజీ రెసిపీ, అంత కష్టం ఏం లే, కానీ పర్ఫెక్ట్గా రావాలంటే కొంచెం టైం పడుతుంది. గబగబా చేసేస్తే టైం బాగా రాదు. నీట్గా చేసుకోవాలి ఏదైనా, మీకు ఓపిక అనేది ఉండాలి. సరే అయిపోయింది కేసరి. ఒకసారి కావాలంటే చూసి ట్రై ట్రై చేయండి. దేవుడికి కూడా గిన్నెలో తీసుకునేసాను. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. అన్నీ పూలన్నీ పెట్టేశాను. ఒకసారి మా పూజ రూమ్ కూడా చూడండి ఎలా డెకరేషన్ చేశాను. ఇలా పెట్టేసాను ఫ్లవర్స్. ఇంకా దీపం పెట్టేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఆ వీడియో కూడా తీస్తాను.
హాయ్, ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం అప్పలాయగుంటకి. ఓకే, టైం అయిపోయింది. చూస్తానండి వీడియో, బ్లాగ్ పెడతాను.
నా మమ్మీ పూలు పెట్టా నాకు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా మమ్మీ పూలు పెట్టలా నాకు.
నేను ఫ్లవర్స్ పెట్టుకున్నానంటండి, ఆ అమ్మాయికి పెట్టలేదంట. ఈ డ్రెస్కి ఫ్లవర్స్ ఏమైనా బాగుంటుందా మీరే చెప్పండి.
బాగుంటాయి.
చెప్పండి, ఏమైనా బాగుంటాయా? బాగుండదు. ఓకే, బాయ్ చెప్పు. బాయ్. మొదలు పెడతా, పెట్ట, మళ్ళీ పెట్ట, మళ్ళీ పెట్ట.
ఇది మా అపార్ట్మెంట్ కింద అండి పార్కింగ్ ప్లేసు. ఒకసారి చూడండి, పెద్దదే. థర్టీ హౌసెస్ ఉంటాయి. అన్నీ ఫుల్ అవ్వలేదు. సెకండ్ ఫ్లోర్, ఫిఫ్త్ ఫ్లోర్ ఖాళీగానే ఉన్నాయి కొన్ని. అవి ఫుల్ అయిపోతే ఇంకా అన్నీ ఫస్ట్ ఫ్లోర్ అంతా ఫుల్ అయిపోయింది. మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్లోనే. ఇదే మా పార్కింగ్ ప్లేసు చూడండి. ఇంకా స్టార్ట్ అయిపోతున్నామండి. మా బస్సుకి పోదాం అనుకున్నాము, మళ్ళీ ఇంకా ఆటో ఉంది, ఆటో ఎక్కేసాము. టూ అవర్స్కి ఒక బస్సు వస్తుంది అప్పలాయగుంటకి. అండ్ టూ అవర్స్కి ఒక బస్సు వస్తుందండి. బస్సులో ఎక్కేవాలంటే బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడే, అంటే తిరుపతి బస్సు ఎక్కే దగ్గర కాదు, కొంచెం పక్కన ప పల్లె వెలుగుల బస్సు అనేవి ఉంటాయి. అక్కడ అప్పలాయగుంట కంటే ఎక్కొచ్చు. కానీ బస్సు లేట్ అయిపోద్ది. మేము నైన్ నైన్ థర్టీకి అంతా స్టార్ట్ అయినాము. సరే ఇంకా ఆటో వస్తే ఎక్కేసాము ఆటోలోనే. ఆటోకి చార్జ్ మనిషికి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి ఆటోకి. బస్సు అయితే థర్టీ రూపీసు. దేంట్లోనే వెళ్ళొచ్చు, బస్సు లేట్ అవుతుందని. అంటే మేము వెళ్ళి అంటే మా హౌస్ ఉంటుంది కదా, మెయిన్ రోడ్లోకి వస్తే ఆ రూట్లోనే వెళ్ళాలి అప్పలాయగుంటకి. తిరుచానూరు దాటుకొని వెళ్ళాలి. ఇంకా బస్సు రాలేదని ఆటో ఎక్కేసాము. దేంట్లో వెళ్ దేంట్లో వెళ్ళినా ఒకటే అండి. ఈరోజు తొలి ఏకాదశి కదా, వెళ్తే మంచిది. ఫుల్ రష్ కూడా ఉన్నారు. మధ్య మధ్యలో విలేజెస్ కూడా ఆపుతాయి కదా ఆటో, అట్లా తీసాను. నిజంగా చాలా చల్లగా ప్రశాంతంగా ఉందండి ఆ సైడ్ అంతా. రూట్ విలేజ్ కదా, పొలాలు అన్నీ బాగున్నాయి చూడండి. మధ్య మధ్యలో ఆపుతూ తీసుకెళ్లారు. ఇప్పుడు బస్కే వెళ్తామండి. ఈరోజే ఆటోలో వెళ్ళాము, ఇంకా టైం అయిపోతే రష్ ఉంటారని అందుకోసము. ఏమైనా విలేజెస్ చాలా బాగుంటాయండి టౌన్ కన్నా, ప్రశాంతంగా ఉంటుంది, చల్లగా గాలి వస్తుంది. చూడండి బాబు కూడా పడుకునేసాడు గాలి వస్తుందని. నిజంగా అయితే చాలా ఈ గాలి ఉంది, ఏసీలు అవి కూడా పనికిరావండి. చల్లగా ఉంది, ప్రశాంతంగా ఉంది విలేజెస్లో. కానీ మనం మనకి సిటీ ఫెసిలిటీస్ అన్నీ అలవాటు అయిపోయి కొంచెం విలేజ్లో ఉండలేము, కానీ ఉండేవాళ్ళు ఉంటారు. చూడండి ఎంత బాగున్నాయో, చల్లగా గాలి వస్తుంది నిజంగా. ఈ చుట్టుపక్కల కూడా ఇల్లులు అన్నీ ఉన్నాయి. ఇది మధ్యలో తిరుచానూరు దాటిన తర్వాత ఇదంతా తిరుచానూరుకి ఇంకొంచెం ముందు వచ్చేసినాక ఫుల్ హౌసెస్ ఉన్నాయి, ఎక్కడైనా ఉన్నాయి హౌసెస్. చూడండి ఎంత బాగుందో. జర్నీ ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. చూడండి దగ్గరికి వచ్చేసాము. ఇది ఫస్ట్ ఆర్చ్. ఇది ఇప్పుడు తిరిగాము కదా టర్నింగ్. త్రీ ఆర్చెస్ ఉంటాయి. First arch, second arch, third arch main temple వచ్చేస్తుంది. ఈ పక్కనే వసతి భవన్ కూడా ఉంది. చూడండి కొండ. ఈ అప్లైగుంటకి ఎంటర్ అయిపోయినాం మనం ఇందాక. అక్కడ ఒక టెంపుల్ ఉంది, చిన్న టెంపుల్. ఇందాక వచ్చాము. ఇదంతా ఫస్ట్ ఆర్చ్ అనమాట. సెకండ్ ఆర్చ్ వచ్చినాక అంతా హౌసెస్ ఉంటాయి. ఇక్కడేం హౌసెస్ ఉండవు, అంతా కొండలు, చెట్లు, అక్కడక్కడ టెంపుల్స్ అలా ఉంటాయి. చూపిస్తాను చూడండి. చూడండి టూరిజం వచ్చే వాళ్ళంతా వెహికల్స్. పక్కనే చెరువు కూడా ఉంది, తామర పూలు. చూడండి మధ్య మధ్యలో హౌసెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ ఆర్చ్, ఇప్పుడు రన్నింగ్ తిరుగుతాం కదా, ఇది సెకండ్ ఆర్చ్. థర్డ్ ఆర్చ్ కూడా టెంపుల్ ఉంటుంది. చూడండి అంతా ఈ మధ్య చాలా గొంతు కొంచెం బాగలేదు అందుకోసం. చూడండి ఇప్పుడు వచ్చే సెకండ్ ఆర్చ్, ఇది థర్డ్ ఆర్చ్. ఇది ఇక్కడ తిరుగుతానే ఇది కనిపిస్తుంది కదా టెంపుల్. త్రీ ఆర్చెస్ కదా, ఇది థర్డ్ ఆర్చ్. చూడండి ఇంకా లోపలికి లోపలికి వెళ్తానే నేరుగా టెంపుల్ దర్శనం అండి. ఈ పక్కనంతా వెహికల్స్ అవి ఉంటాయి. వచ్చే వాళ్ళకి రూమ్స్ కూడా ఉన్నాయి, ఏమి ఇబ్బంది ఏం లేదు బయట నుంచి వచ్చే వాళ్ళకి కూడా. చూడండి అదే మెయిన్ టెం ఇక్కడే మెయిన్ టెంపుల్. ఇక్కడ కూడా అన్నీ దొరుకుతాయి. అంటే బయట నుంచి వచ్చే వాళ్ళకి నేను చెప్పేది, హోటల్లో అటు ఉంటారు కదా, ఇక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి, ఫ్రీ రూమ్స్ ఉన్నాయి, అమౌంట్ కూడా ఉందనుకుంటా. మేము దీపాలు, టెంకాయ అవన్నీ తీసుకున్నాము. ఫ్రూట్స్, వెజిటేబుల్స్. అంటే ఇది ఒక ఊరే కదండి, గుడి పక్కనే హౌసెస్ అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి. అట్లా ఏం భయం ఏం లేదు. చూడండి మేము వీక్లీ వీక్లీ వెళ్తారు కొంతమంది. మేము లాస్ట్ వీక్ ఒకసారి వచ్చాము, మళ్ళీ ఇప్పుడు ఏకాదశి అని ఈరోజు వచ్చాము. ఇంక లోపలికి వెళ్తున్నాము. మూడు వందల అరవై ఆరు ఒత్తుల దీపం ఉంటుంది కదా, అది తీసుకున్నాము. మా ఆయన దగ్గర వెలిగిస్తున్నాను. ఇంట్లో అంట ఇంటి యజమాని దీపం వెలిగిస్తే మంచిది అంటారు. అది రోజు వెలిగించకపోయినా పండగల పూటన వాళ్ళ దగ్గర వెలిగించండి. ఈరోజు మా ఆయన దగ్గర ఇంట్లో కూడా మా ఆయన దగ్గర పెట్టించా దీపము అంతా నేను సర్దించి పెడితే ఆయన దీపం పెట్టారు. గుడిలో కూడా ఆయన దగ్గర పెట్టిస్తున్నాను. మూడు వందల అరవై ఆరు ఒత్తులు అంటారు కదా, ఆ దీపం పెట్టి దండం పెట్టుకుంటున్నాము. ఇందాక చూపించాను కదా వీడియో, అదే ఎంట్రన్స్. లోపలికి వస్తానే లెఫ్ట్ సైడ్ ఆయన పాదాలు అవన్నీ ఉంటాయి. అక్కడ అందరూ దీపాలు పెడతా ఉంటారు. ఇంకా రైట్ సైడ్కి వెళ్తే నేరుగా టెంపుల్లోకి వెళ్ళిపోవచ్చు. చూడండి మా దీపం. ఈరోజు ఫుల్ రష్ వచ్చారండి. చూడండి ఫుల్గా ఉన్నారు రష్ ఈరోజు గుళ్ళో కూడా. అందుకే దర్శనం కూడా మాకు లేటుగా అయింది. చూడండి ఫుల్గా ఉన్నారు. ఏకాదశి చూపించాను కదా టెంపుల్, అదే మెయిన్. లోపలికి వచ్చేసాము. ఇదిగోండి క్యూ లైన్లో ఉన్నాము. ట్వంటీ రూపీస్ టికెట్ ఉంది, ఫ్రీ దర్శనం ఉంది. ఇదిగో నేరుగా బోర్డు కనిపిస్తుంది కదా, దాంట్లో చూడండి టికెట్ ఉంది, ట్వంటీ రూపీస్ ఉంది. జనం ఎక్కువ ఉన్నారని మమ్మల్ని ఈ లైన్లో పెట్టేశారు. ఫుల్గా ఉన్నారు, ఫుల్ రష్ ఉన్నారు. చూడండి బాబు అసలు ఊరికే ఏడుస్తూ ఉంటారు జనంలో. చూడండి నడచాలంట, కిందకి దింపేస్తే నడుస్తాడంట, ఎత్తుకుంటే ఉండటం లేదు. చూడండి ఫుల్గా ఉన్నారు. ఆ అబ్బాయికి జనం అంటే నచ్చదు. నేను టికెట్ హారతి టికెట్ తీసుకున్నాము, అర్జెంట్ టికెట్.
జరిగినా ఏ గగ్గు లే లిప్సి పక్కకు లేమా. ఛే.
ఇందాక లోపలికి వచ్చినాం కదా, అదే అండి మెయిన్ టెంపుల్. లోపల ఇంక వీడియో తీయకూడదు స్వామిని, అందువల్ల తీయలేదు, బయటకు వచ్చేసాము. ఇదంతా బయట, ఇందాక వచ్చింది లోపల, ఇప్పుడు వచ్చేదంతా బయట అండి. ఇట్లే స్ట్రైట్గా వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇలా బయటకు వచ్చేస్తాము. లోపల వీడియో తీయకూడదు, అలో లేదు. ప్రసాదం తింటా ఉన్నాం కదా, అక్కడ కూర్చొని కొంతసేపు బాబుకి పెరుగన్నం ఇచ్చారు, బాబుకి పెట్టాను. ఇంక ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాము. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు ట్వెల్వ్ టు వన్. మేము అంటే సాటర్డే సాటర్డే చేస్తారు, ఈరోజు ఏమి చేయలేదు. అంటే బయట నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఫెసిలిటీస్ ఈ మధ్య పెట్టారు, అంతకుముందు లేదండి. దీపాలు పెట్టింది చూస్తున్నారు కదా, అక్కడ స్ట్రైట్గా అదే టెంపుల్. ఇవంతా క్యూ లైన్స్. డైరెక్ట్గా క్యూ కూడా ఎక్కువ లేదండి, తక్కువగానే ఉంది క్యూ కూడా, ఎక్కువ నిలబడాల్సిన అవసరంలా. రష్ ఉన్నప్పుడు కొంచెం వెయిట్ చేయాలంతే. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళామంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది లోపల, అక్కడే అన్నదానం కూడా చేస్తారు. ఎందుకంటే ఇదే టెంపుల్, ఈ పక్కన ఈ సైడ్ అన్నదానం చేస్తారు. ఈరోజు ఏం చేయలేదు. అంటే బయట నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఫుడ్ అంతా తిరుమలలో ఎలా ఉన్నాయో అలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ టెంపుల్ ఏంటంటే ప్రత్యేకత, స్వామి అభయం ఇస్తాడు, అభయహస్తం అంటారు కదా. మామూలుగా తిరుమలలో కూడా చెయ్యి ఇట్లా డౌన్కి ఉంటుంది, ఇక్కడ కాదు, అభయం ఇస్తాడు. అందువల్ల అప్పలాయగుంట ఫేమస్. చాలామంది ఇప్పుడు ఇంకా డెవలప్ అయింది టెంపుల్, అందరూ వస్తున్నారు. ఒకసారి బయట నుంచి వచ్చేవాళ్ళు రావచ్చండి, ఏం ఇబ్బంది ఏం లేదు, అన్ని వసతులు అన్నీ ఉన్నాయి. చూడండి ప్రదక్షిణాలు చేసుకొని ఇంకా మాకు ట్వెల్వ్ అయింది టైము. ఒక ప్రదక్షిణ మూడన్నా చేయాలి, ఒకటన్నా చేయాలి, రెండు చేయకూడదు. పక్కనే గోమాత కూడా ఉంది. ఎత్తుకుంటానన్నా కూడా ఒప్పుకోలేదండి మా బాబు. చూడండి ఈరోజంతా నడుస్తూనే ఉన్నాడు గుళ్ళో, భలే ఏపిచ్చేసాడండి. పిల్లలతో వస్తే బయటకు అంతే. అందుకే సామాన్యంగా ఎక్కడికి వెళ్ళాం, ఇంట్లోనే ఉంటాము. ఇంక ఈరోజు టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాము. ఇదిగోండి గోమాతలు. ఇంకా అప్పుడే మేము ఈ దర్శనం అయిపోయినాక కూరగాయలు, మ్యాంగోస్ అవన్నీ తీసుకున్నాము. ఇక ఇక్కడి నుంచి వేవ్ చూడండి, టెంపుల్కి బాగా కనిపిస్తుంది. ఇంకంతే స్టార్ట్ అయిపోయి బస్ వచ్చిందండి. ట్వెల్వ్ అయిన టైం, ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంక బస్ ఎక్కేసాము. బస్కి థర్టీ రూపీస్ ఛార్జు చెప్పాను కదా, అంతే అండి. బస్కి అయితే హాఫ్ అన్ అవరే గబాన వెళ్ళిపోవచ్చు, అంటే ఎక్కడ ఆపరు అంతగా. మధ్య మధ్యలో అక్కడ ఎక్కించుకొని ఇంక స్టార్ట్ అయిపోయినాము. అంతే అండి. ఇంటికి వెళ్ళే లోపల వన్ అయింది. మేమేం లంచ్ కూడా చేసుకోలేదు. బయట మా ఆయన గోబీ రైస్ తెచ్చాడు, అదే తినేసాము. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ అయిపోయింది. బాయ్.